Hello everyone, welcome back to Nethra's competitive Zoology. So ఈరోజు మనము ఈ వీడియోలో మానవ అంతరస్రావక వ్యవస్థ గురించి డిస్కస్ చేసుకుందాము. సో అంతర్స్రావక వ్యవస్థలో వచ్చేసి మనకు వివిధ రకాల గ్రంథులు వస్తాయి. ఆ గ్రంథుల నుంచి మనకు చాలా వరకు క్వశ్చన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో వాటి గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. సో అసలు అంతర్స్రావక మనకు బాడీలో రెండు రకాల గ్రంథులు ఉన్నాయి. ఒకటి వచ్చేసి బాహ్యస్రావక గ్రంథులు, మరియు ఇంకొకటి వచ్చేసి అంతర్స్రావక గ్రంథులు. బాహ్యస్రావక గ్రంథులు అంటే ఏవి అంటే, ఏ గ్రంథులు అయితే వాటి స్రావకాలను వాటి నాళాల ద్వారా వేరే ప్రదేశాలకు పంపిస్తాయో అలాంటి గ్రంథులను బాహ్యస్రావక గ్రంథులని అంటాం. అంటే నాళాలు ఉంటాయన్నమాట. అలాంటి గ్రంథులను మనం బాహ్యస్రావిక గ్రంథులని అంటాం. ఏ గ్రంథులకైతే వాటి స్రావకాలను విడుదల చేయడానికి నాళాలు ఉండవో అలాంటి గ్రంథులను అంతర్స్రావక గ్రంథులని అంటాం. ఇవి మెయిన్గా ఏం చేస్తుంటాయంటే హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంటాయి. ఆ హార్మోన్లు రక్తం ద్వారా మిగతా ప్రదేశాలకు మూవ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అలాంటి గ్రంథులు అంతా కలిపి మనం అంతర్స్రావక వ్యవస్థ అని అంటాం. చూడండి, మానవుడి దేహంలో వివిధ ప్రదేశాలలో విస్తరించి ఉండే అంతర్స్రావక గ్రంథులు, వాటికి సంబంధించిన హార్మోన్లను స్రవించే కణాలు, అంతేకాకుండా కణజాలాలు, ఇవన్నీ కలిపి మనం అంతర్స్రావక వ్యవస్థగా భావిస్తామన్నమాట. వాటన్నిటిని కలిపే మనం అంతర్స్రావక వ్యవస్థ అని అంటాం. దీంట్లో వచ్చేసి మనకు పీయూష గ్రంథి వస్తుంది, పీనియల్ గ్రంథి వస్తుంది, థైరాయిడ్ గ్రంథి, పారాథైరాయిడ్ గ్రంథి, అడ్రినల్ గ్రంథి, థైమస్ గ్రంథి. ఇవన్నీ కూడా మన బాడీలో నాళాలు లేకుండా వినాళ గ్రంథులు, నాళాలు లేనటువంటి గ్రంథులు అన్నమాట, నాళారహిత గ్రంథులు. అంతఃస్రావక కణజాలాలు కలిగినటువంటి క్లోమము, బీజకోశాలు వచ్చేసి మనకు ముష్కాలు, స్త్రీ బీజకోశాలు, అంతేకాకుండా జఠరాంత నాళము, కాలేయము, మూత్రపిండాలు, గుండె వంటి అవయవాలు కూడా మనకు అంతర్స్రావక గ్రంథుల్లో వస్తాయి, అంతర్స్రావక కణజాలాలలో వస్తాయి అన్నమాట. సో ఒక్కొక్క దాని గురించి మనం డీటెయిల్డ్గా తెలుసుకుందాము. సో ఇక్కడ డయాగ్రామ్లో చూడొచ్చు, మనకి గ్రంథులు వివిధ రకాల గ్రంథులు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి పీయూష గ్రంథి ఉంది, ఇది వచ్చేసి థైరాయిడ్, పారాథైరాయిడ్ గ్రంథులు. ఇక్కడ వచ్చేసి థైమస్ గ్రంథి ఉంది. నెక్స్ట్ క్లోమము, ఇది వచ్చేసి మూత్రపిండాల మీద ఉండేటువంటి అధివృక గ్రంథులు. వీటితో పాటు ఇంకా మనకు ముష్కాలు, స్త్రీలలో వచ్చేసి స్త్రీ బీజకోశాలు అనమాట. ముష్కాలు వచ్చేసి పురుషుల్లో ఉంటుంది. సో ఫస్ట్ మనం హైపోథాలమస్ గురించి తెలుసుకుందాం. హైపో అంటే ఏంటి అంటే కింద, థాలమస్ అంటే గది. మెదడులోని తలామస్ అనే ఒక భాగం కింద ఉండేటువంటి అవయవము కాబట్టి దీనికి పేరేమొచ్చింది? హైపోథాలమస్ అన్నమాట. ఇది ఎక్కడ ఉంటుందంటే హైపోథాలమస్ పూర్వ మెదడులోని పూర్వగోర్ధంలోని ద్వారగోర్ధపు ఆధార భాగంలో ఉంటుంది. దీనికి కింది వైపు పిట్యూటరీ లేదా పీయూష గ్రంథి అతికి ఉంటుంది అనమాట. సో హైపోథాలమస్ ఎక్కడ ఉంటుంది అంటే పూర్వ మెదడుని మనం పూర్వగోర్ధం అని అంటాం అనమాట. దానిలోని ద్వారగోర్ధపు ఆధార భాగంలో ఉంటుంది హైపోథాలమస్. మళ్ళీ ఈ హైపోథాలమస్కి కింద వచ్చేసి పిట్యూటరీ లేదా పీయూష గ్రంథి అతికి ఉంటుంది. ఈ విధంగా హైపోథాలమస్ ఏం చేస్తుందంటే నాడీ వ్యవస్థను, అంతఃస్రావక వ్యవస్థను ఇద్దరిని కలిపి అనుసంధానం చేస్తూ ఉంటుంది. దీనిలో అనేక నాడీ కణాల సముదాయాలు ఉంటాయి. వీటిని ఏమంటామంటే కేంద్రకాలు అని అంటాం. నాడీ స్రావక కణాలు ఉంటాయి, వాటిని ఏమంటాం మనము? కేంద్రకాలు అని అంటాము. ఇవి రెండు రకాల హార్మోన్లను, న్యూరో హార్మోన్లను ఉత్పత్తి చేస్తాయి. ఒక రకం వచ్చేసి మనకు విడుదల హార్మోన్లు, రిలీజింగ్ హార్మోన్స్ అని అంటాం. ఈ విడుదల హార్మోన్లు ఏం చేస్తాయంటే పీయూష గ్రంథి పిట్యూటరీ హార్మోన్ల విడుదలను ఇదేం చేస్తూ ఉంటుంది? ప్రేరేపిస్తూ ఉంటుంది. అంటే పీయూష గ్రంథి నుంచి హార్మోన్లు విడుదల అయ్యే విధంగా చేస్తూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకో రకమైనటువంటి న్యూరో హార్మోన్ ఏది అంటే నిరోధక హార్మోన్లు, ఇన్హిబిటింగ్ హార్మోన్స్. ఇవి పిట్యూటరీ నుంచి వచ్చే హార్మోన్లను విడుదల కాకుండా నిరోధిస్తూ ఉంటాయి అన్నమాట, ఆపుతూ ఉంటాయి. ఇలా రెండు రకాల న్యూరో హార్మోన్లను హైపోథాలమస్ ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. ఏవేవి అవి? ఒకటి వచ్చేసి విడుదల హార్మోను, ఇంకొకటి వచ్చేసి నిరోధక హార్మోన్. విడుదల హార్మోన్లు ఏం చేస్తూ ఉంటాయంటే పీయూష గ్రంథి నుంచి విడుదలయ్యేటువంటి హార్మోన్లను విడుదలయ్యేలాగా ప్రేరేపిస్తూ ఉంటుంది. అదే నిరోధక హార్మోన్లు ఏం చేస్తూ ఉంటాయంటే ఆ పిట్యూటరీ హార్మోన్లను విడుదల కాకుండా ఆపుతూ ఉంటుందన్నమాట. సో ఇవి రెండు రకాల హార్మోన్లు. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకు పెరుగుదల హార్మోను, విడుదల hormone, growth hormone, releasing hormone అని దీన్ని GHRH అంటాం. పెరుగుదల హార్మోన్, విడుదల హార్మోన్ని సొమాటోక్రైనిన్ అని అంటాం అనమాట. పెరుగుదల హార్మోన్, విడుదల హార్మోన్ అని అనొచ్చు, లేదా మనం సొమాటోక్రైనిన్ అని. ఇది ఒక హైపోథాలమిక్ హార్మోన్ అనమాట. అంటే హైపోథాలమస్ నుంచి విడుదలయ్యేటువంటి హార్మోను.
ఇదేం చేస్తుంది అంటే పిట్యూటరీని ప్రేరేపిస్తుంది. పీయూష గ్రంథిని ప్రేరేపించి దానిలో సొమాటోట్రోపిన్ అనే పెరుగుదల హార్మోన్ని సంశ్లేషణ విడుదలకు గావిస్తుంది. అంటే పీయూష గ్రంథి ఈ సొమాటోట్రోపిన్ అనే హార్మోన్ను విడుదల చేసే విధంగా ప్రేరేపిస్తూ ఉంటుంది అనమాట. ఏది విడుదల హార్మోన్కి ఏది ఎగ్జాంపుల్, విడుదల హార్మోన్లకు ఎగ్జాంపుల్ ఏది ఇచ్చినాడు మనకు? పెరుగుదల హార్మోన్, విడుదల హార్మోను. దీన్ని మనము సొమాటోక్రైనిన్ అంటాము. ఇది హైపోథాలమస్ విడుదల చేసేటువంటి ఒక విడుదల హార్మోను. ఇదేం చేస్తుందంటే పీయూష గ్రంథిని ప్రేరేపించి దాని నుంచి సొమాటోట్రోపిన్ అనే పెరుగుదల హార్మోన్ విడుదలయ్యేలాగా చేస్తూ ఉంటుంది. దీనికి విరుద్ధంగా పనిచేస్తుంది నిరోధక హార్మోన్. పెరుగుదల హార్మోన్, నిరోధక హార్మోన్ అన్నమాట. దీన్ని సొమాటోస్టాటిన్ అని అంటాం. ఇది వచ్చేసి పెరుగుదల హార్మోను, నిరోధక హార్మోను. దీన్ని సొమాటోస్టాటిన్ అని అంటాము. ఇది కూడా హైపోథాలమిక్ హార్మోన్ అనమాట. ఇది ఏం చేస్తుందంటే పీయూష గ్రంథి నుంచి విడుదలయ్యే పెరుగుదల హార్మోన్ అంటే సొమాటోట్రోపిన్ విడుదలను ఇది ఏం చేస్తూ ఉంటుంది, ఆపుతూ ఉంటుంది అనమాట. సో హైపోథాలమస్లోని నాడీ స్రావక కణాలు స్రవించబడ్డ హార్మోన్లు, సో అక్కడ నాడీ స్రావక కణాలు విడుదల చేసిన హార్మోన్లు తాంత్రికాక్షుల ద్వారా ప్రయాణించి వాటి నాడీ అంత్యాల నుంచి విడుదలవుతూ ఉంటాయన్నమాట. ఇవి హైపోథాలమిక్ హైపోఫైజియల్ నిర్వాహక సిరల ద్వారా పూర్వ పిట్యూటరీని చేరుతాయి. అక్కడ నుంచి ఎక్కడికి వెళ్తాయి? పూర్వ పిట్యూటరీకి వెళ్తాయి అన్నమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి హైపోథాలమస్, ఇక్కడ కాలాంచిక, ఇది వచ్చేసి కాలాంచిక ద్వారా ఈ పిట్యూటరీ పీయూష గ్రంథి ఏమవుతా ఉంది, హైపోథాలమస్ కింద వేలాడుతూ ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి హైపోథాలమస్ నుంచి హైపోఫైసియల్ నిర్వాహక సిరల ద్వారా పీయూష గ్రంథిలోని పూర్వ పిట్యూటరీని చేరి దాని విధులను ఏం చేస్తూ ఉంటుంది, క్రమబద్ధీకరిస్తూ ఉంటుంది అనమాట, మెయింటైన్ చేస్తూ ఉంటుంది. కానీ పరపిట్యూటరీ హైపోథాలమస్ నాడీ క్రమత ఆధీనంలో పనిచేస్తూ ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ ఫస్ట్ గ్రంథి వచ్చేసి మనకు పీయూష గ్రంథి. పీయూష గ్రంథి నుంచి విడుదలయ్యే హార్మోన్లు వాటి యొక్క విధులు కంపల్సరీ ప్రతి ఒక్కరికి రావాలి. ఎందుకంటే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో చూసుకున్నా కూడా వీటి నుంచి క్వశ్చన్స్ వచ్చే, డైరెక్ట్ క్వశ్చన్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పీయూష గ్రంథి ఎన్ని రకాల హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది, వాటి విధులు ఏంటో ఇక్కడ మనం తెలుసుకుందాం. సో పిట్యూటరీ లేదా పీయూష గ్రంథి అని అంటాము. దీనికి ఇంకొక పేరు ఏంటి అంటే హైపోఫైసిస్. పీయూష గ్రంథిని ఇంకో పేరుతో పిలుస్తాము, అదేంటి అంటే హైపోఫైసిస్. ఇది బఠానీ గింజ పరిమాణంలో హైపోథాలమస్ కింది భాగానికి కాలాంచిక ద్వారా అతికి ఉంటుంది. ఆల్రెడీ మనం డయాగ్రామ్ చూసాము ఇందాక. హైపోథాలమస్కి కింది వైపుగా కాలాంచిక సహాయంతో అతికి ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి ఎక్కడ ఉంటుందంటే స్పీనాయిడ్, ఈ ఫేస్లో ఉన్నటువంటి స్పీనాయిడ్ ఎముకలోని సెల్లా టర్కికా అనే అస్థిగర్తంలో ఇమిడి ఉంటుంది అనమాట. సెల్లా టర్కికా అనే అస్థిగర్తంలో ఇమిడి ఉంటుంది. సో ఇది రెండు భాగాలను కలిగి ఉంటుంది. దాన్ని పూర్వ పిట్యూటరీ లేదా ఎడినో హైపోఫైసిస్, పరపిట్యూటరీ లేదా న్యూరో హైపోఫైసిస్. సో ఇది మళ్ళీ హైపోఫైసిస్ పీయూష గ్రంథి రెండు భాగాలను కలిగి ఉంటుంది. పూర్వ పీయూష గ్రంథి లేదా ఎడినో హైపోఫైసిస్, పర పీయూష గ్రంథి లేదా న్యూరో హైపోఫైసిస్ అని అంటాం, లేదా పాన్స్ నర్వోసా అని కూడా అంటారనమాట. ఇలా రెండు లంబికలుగా విభజించబడి ఉంటుంది. సో మళ్ళీ ఎడినో హైపోఫైసిస్లో మళ్ళీ రెండు లంబికలు ఉంటాయి. పార్ట్స్ డిస్టాలిస్ లేదా దూర లంబిక, ఇంకొకటి వచ్చేసి పార్ట్స్ ఇంటర్మీడియా లేదా మధ్య లంబిక. సో బాగా గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ పీయూష గ్రంథి రెండు లంబికలుగా విభజించబడి ఉంది. అది వచ్చేసి పూర్వ ఒకటి, పర ఒకటి. ఓకేనా? మళ్ళీ దీంట్లో పూర్వ మళ్ళీ రెండు లంబికలను కలిగి ఉంది. ఒకటి వచ్చేసి పార్ట్స్ డిస్టాలిస్ దూరలంబిక, పార్ట్స్ ఇంటర్మీడియా ఇది వచ్చేసి మధ్య లంబిక. ఇలా రెండు భాగాలు ఉంటాయి. కానీ మానవుడిలో చూసినట్లయితే ఈ పార్ట్స్ ఇంటర్మీడియా వచ్చేసి మనకు పూర్వ పీయూష గ్రంథితో కలిసిపోయి ఉంటుందన్నమాట. పూర్వలంబికతో కలిసిపోయి ఉంటూ ఉంది. సో ఇవి ఏం చేస్తుందో చూద్దాం. పూర్వ పిట్యూటరీ స్రవించేటువంటి గ్రంథుల గురించి పూర్వ పిట్యూటరీ ఎడినో హైపోఫైసిస్, పూర్వ పిట్యూటరీ స్రవించేటువంటి గ్రంథులు వాటి విధులను తెలుసుకుందాం ఇక్కడ. సో పూర్వ పిట్యూటరీ వచ్చేసి ముఖ్యంగా ఆరు హార్మోన్లను స్రవిస్తూ ఉంటుంది. మొత్తం అడినో హైపోఫైసిస్ మనకి ఎన్ని హార్మోన్లను ఉత్పత్తి చేస్తూ ఉంటుందంటే 6 హార్మోన్లు. దాంట్లో మొదటిది వచ్చేసి పెరుగుదల హార్మోన్. పెరుగుదల హార్మోన్ ఇది ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, సొమాటోట్రోపిన్. దీన్ని పెరుగుదల హార్మోన్ని మనం ఏమంటాము? సొమాటోట్రోపిన్ అని అంటాము. ఇది వచ్చేసి పూర్వ పీయూష గ్రంథి దీన్ని విడుదల చేస్తుంది. ఇది ఏం చేస్తుందంటే కాలేయ కణాలను ప్రేరేపిస్తుంది. ఈ సొమాటోట్రోపిన్ ఏం చేస్తుంది? కాలేయ కణాలను ప్రేరేపించి ఇన్సులిన్ లాంటి పెరుగుదల కారకాలను విడుదల అయ్యేలాగా చేస్తుంది అనమాట. ఇన్సులిన్ లాంటి పెరుగుదల కారకాలను విడుదల చేస్తుంది.
అంతేకాకుండా ఇవి ఏం చేస్తాయంటే ఆది బాహు ఫలకాలలో, అస్థి ఫలకాలలోని ఎపిఫైసియల్ ఫలకాలు ఉంటాయి కదా, వాటి విభజనను ప్రేరేపించి ఎముకలు పొడుగ్గా అయ్యేటట్టు చేస్తూ ఉంటాయి. తద్వారా జీవుల దేహం ఏమవుతుంది, పెరుగుదలకు తోడ్పడుతుంది. సో ఫస్ట్ హార్మోన్ ఏది అంటే పెరుగుదల హార్మోన్. దీన్ని సొమాటోట్రోపిన్ అని కూడా అంటాము. ఇది ఎవరు ఉత్పత్తి చేస్తారంటే పూర్వ పీయూష గ్రంథి లేదా అడినోహైపోసిస్, దీన్ని హైపోఫైసిస్ దీన్ని ఏం చేస్తుంది, విడుదల చేస్తుంది. ఇది ఏం చేస్తుంది అంటే కాలేయ కణాలను ప్రేరేపిస్తుంది అనమాట. ఇన్సులిన్ లాంటి పెరుగుదల కారకాలను విడుదల అయ్యేటట్టుగా చేస్తుంది. అంతేకాకుండా అస్థుల్లోని ఎముకలలోని ఎపిఫైసియల్ ఫలకాల యొక్క పెరుగుదలకు ఇది ఏమవుతుంది, ప్రేరేపిస్తుంది అనమాట. దానివల్ల ఏమవుతుంది, జీవుల యొక్క దేహము పెరుగుదలకు తోడ్పడుతుంది అనమాట. ఇది ఫస్ట్ హార్మోన్. నెక్స్ట్ పూర్వ పీయూష గ్రంథి స్రవించేటువంటి రెండవ హార్మోన్ ఏది అంటే ప్రొలాక్టిన్. రెండవ హార్మోన్ ఏది అంటే ప్రొలాక్టిన్. దీన్నే లాక్టోజెనిక్ హార్మోన్ అని కూడా అంటాం, లేదా లుటియోట్రోపిక్ హార్మోన్ అని అంటాము. లుటియోట్రోపిక్ హార్మోను లుటియోట్రోపిన్ అని కూడా అంటాం. ప్రొలాక్టిన్ని లాక్టోజెనిక్ హార్మోన్ అని అనొచ్చు, లుటియోట్రోపిక్ హార్మోన్ అని అనొచ్చు, లేదా లుటియోట్రోపిన్ అని కూడా పిలిచవచ్చు. ఇది ఏం చేస్తుందంటే స్త్రీలలో క్షీరగ్రంథుల పెరుగుదలకు, క్షీరోత్పత్తికి తోడ్పడుతుంది. క్షీరగ్రంథులు స్త్రీలలో క్షీరగ్రంథుల యొక్క పెరుగుదలకు, అంతేకాకుండా క్షీరోత్పత్తి, బాల ఉత్పత్తికి కూడా ఇది ప్రేరేపిస్తూ ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ గ్రంథి వచ్చేసి థైరాయిడ్ ప్రేరేపక గ్రంథి, ప్రేరక గ్రంథి, థైరాయిడ్ ప్రేరక గ్రంథి, థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ TSH అంటాము. ఇది థైరోట్రోపిన్ అని కూడా అంటారు. దీన్ని ఏమంటాము, ఇంకో పేరుతో కూడా పిలుస్తారు, థైరోట్రోపిన్ అని పిలుస్తాము. సో ఇవేం చేస్తాయంటే థైరాయిడ్ గ్రంథిని ప్రేరేపించి థైరాయిడ్ హార్మోన్లను ఉత్పత్తి విడుదలకు తోడ్పడతాయి. థైరాయిడ్ ప్రేరక హార్మోన్ని థైరోట్రోపిన్ అని అంటాం. ఇదేం చేస్తుందంటే థైరాయిడ్ గ్రంథిని ప్రేరేపించి థైరాయిడ్ హార్మోన్ల ఉత్పత్తికి ఇది తోడ్పడుతూ ఉంటుంది. నెక్స్ట్ నాలుగవ హార్మోన్ వచ్చేసి మనకు అడ్రినోకార్టికోట్రోపిన్ హార్మోన్, అడ్రినోకార్టికోట్రోపిన్ హార్మోన్ అన్నమాట. దీన్ని కార్టికోట్రోపిన్ అని కూడా పిలుస్తాము. ఇదేం చేస్తుందంటే అధివృక్క గ్రంథిలోని వల్కలాన్ని ప్రేరేపించి గ్లూకోకార్టికాయిడ్ అనే స్టిరాయిడ్ హార్మోన్లను సంశ్లేషించి వాటి విడుదలకు తోడ్పడుతుంది. సో అడ్రినోకార్టికోట్రోపిన్ని కార్టికోట్రోపిన్ అని అంటాము. ఇదేం చేస్తుంది అంటే అధివృక్క గ్రంథిలోని వల్కల భాగాన్ని ప్రేరేపిస్తుంది. ఆ ప్రేరేపించి దాని నుంచి గ్లూకోకార్టికాయిడ్ అనే స్టిరాయిడ్ హార్మోన్లను విడుదల అయ్యేలాగా చేస్తూ ఉంటుంది అడ్రినోకార్టికోట్రోపిన్ హార్మోన్ లేదా కార్టికోట్రోపిన్. నెక్స్ట్ హార్మోన్ వచ్చేసి మనకి పుటికా ప్రేరేపక హార్మోన్.
పుటిక ప్రేరేపక హార్మోన్ FSH అని అంటాం, ఫాలికిల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్. ఇది స్త్రీలలో స్త్రీ బీజ పుటికల పెరుగుదలకు అభివృద్ధిని ప్రేరేపిస్తుంది. ఇదేం చేస్తుంది? స్త్రీలలోని స్త్రీ బీజ అంటే అండాలలోని వివిధ రకాల పుటికల యొక్క పెరుగుదల, వాటి అభివృద్ధిని ఇది ప్రేరేపిస్తుంది. పురుషుల్లో వచ్చేసి ఆండ్రోజన్లతో కలిసి శుక్రజననాన్ని నియంత్రిస్తూ ఉంటుంది. ఇది పురుషుల్లో ఏం చేస్తుంది? ఆండ్రోజన్లతో కలిసిపోయి శుక్రజననాన్ని నియంత్రిస్తూ ఉంటుంది అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి లుటినైజింగ్ హార్మోన్. నెక్స్ట్ హార్మోన్ వచ్చేసి లుటినైజింగ్ హార్మోన్. ఇది స్త్రీ పురుషులలో వేరువేరు ప్రభావాలను కలిగిస్తూ ఉంటుంది. పురుషుల్లో వచ్చేసి ముష్కాలలో ఉండే మధ్యాంతర కణాలు లేదా లిడిక్ కణాలను ప్రేరేపించి ఆండ్రోజన్ల ఉత్పత్తికి తోడ్పడుతుంది. ఆండ్రోజన్, ముఖ్యమైన ఆండ్రోజన్ ఏది అంటే టెస్టోస్టిరాన్. ఖచ్చితంగా ఇక్కడ నుంచి క్వశ్చన్ వస్తూ ఉంటుంది అనమాట. లుటినైజింగ్ హార్మోను పురుషుల్లో ఏం చేస్తుంది? మధ్యాంతర లేదా లిడిక్ కణాలను ప్రేరేపించి ఆండ్రోజన్ల ఉత్పత్తికి తోడ్పడుతుంది. ఇందులో పురుషులలో ముఖ్యమైన ఆండ్రోజన్ ఏది అంటే టెస్టోస్టిరాన్. ఈ కారణంగా ఈ హార్మోను మధ్యాంతర కణ ప్రేరేపిత హార్మోన్ అని కూడా అంటారు. అందుకే దీన్ని మధ్యాంతర కణ ప్రేరేపిత హార్మోన్ అని కూడా అంటారు. ఇది పురుషులు. నెక్స్ట్ స్త్రీలలో వచ్చేసి స్త్రీ బీజ కోశాలను అంటే అండాశయాలను ప్రేరేపించి వాటిలో అండోత్పత్తిని కలిగించి, అండాల ఉత్పత్తిని కలిగించి అండోత్సర్గంకు దోహదం. అంతేకాకుండా అండోత్సర్గం, అండం విడుదలకు కూడా ఇది దోహదం చేస్తుంది అనమాట. అంతేకాకుండా ఫలదీకరణ తర్వాత స్త్రీ బీజకోశంలో ఉండే గ్రాఫియన్ పుటికలు ఫలదీకరణం అప్పటిదాకా ఫలదీకరణం జరగక ముందు ఉన్నటువంటి గ్రాఫియన్ పుటికలను అంతా కూడా ఫలదీకరణం జరిగిన తర్వాత కార్పస్ లుటియం అనే గ్రంథి నిర్మాణంగా పరివర్తన చేస్తుంది. అవే గ్రాఫియన్ పుటికలను ఫలదీకరణం తర్వాత కార్పస్ లుటియం లాగా మార్చేస్తుంది అనమాట. LH ప్రభావం వల్ల, లుటినైజింగ్ హార్మోన్ ప్రభావం వల్ల కార్పస్ లుటియము ఈస్ట్రోజన్ అనే ప్రొజెస్టిరాన్ హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. స్త్రీ లైంగిక హార్మోన్లు ఏవి అంటే మనం ఈస్ట్రోజన్, ప్రొజెస్టిరాన్ హార్మోన్లు అని అంటాము. వీటిని ఎవరు ఉత్పత్తి చేస్తారంటే కార్పస్ లుటియము. ఎవరి ప్రేరేపణ వల్ల అంటే లుటినైజింగ్ హార్మోన్ అన్నమాట. సో ఇది లుటినైజింగ్ హార్మోన్. ఇక్కడ FSH, LH luteinising పుటిక ప్రేరేపక హార్మోను అలాగే లుటినైజింగ్ హార్మోన్ రెండు కూడా ఏం చేస్తున్నాయి? బీజకణాలను ప్రేరేపించి వాటిలోని లైంగిక హార్మోన్లను ఉత్పత్తి చేసేలాగా చేస్తున్నాయి అన్నమాట. అందుకే దీన్ని ఈ రెండు హార్మోన్లను గొనడోట్రోపిన్స్ అని అంటామన్నమాట. గొనడోట్రోపిన్స్.
నెక్స్ట్ ఇది 6, ఏది అడినో హైపోఫైసిస్ పూర్వ పీయూష గ్రంథి స్రవించేటువంటి 6 హార్మోన్లు, వాటి విధులు. నెక్స్ట్ వచ్చేసి మధ్యలో పార్ట్స్ ఇంటర్మీడియా అనే హార్మోన్ చూద్దాము. పార్ట్స్ ఇంటర్మీడియా మెలనోసైట్ ప్రేరేపక హార్మోన్ని ఉత్పత్తి చేస్తుంది, స్రవిస్తుంది అనమాట. పార్ట్స్ ఇంటర్మీడియా ఏం చేస్తుంది? మెలనోసైట్ ప్రేరేపక హార్మోన్ని స్రవిస్తుంది. మానవుల్లో దీని ప్రభావం అంతగా ఉండదు. ఇతర వాటిలో చూసుకున్న ఇతర సకశేరుకాలలో అయితే చర్మంలోని మెలనోసైట్ పై ప్రభావం చూపి చర్మం రంగును నియంత్రిస్తూ ఉంటుంది. ఈ మెలనోసైట్లు ఏం చేస్తూ ఉంటాయంటే చర్మంలో ఉన్న మెలనోసైట్లను వాటిపై ప్రభావం చూపి ఇదేం చేస్తూ ఉంటుంది, వాటి చర్మం యొక్క రంగును నియంత్రిస్తూ ఉంటుంది అన్నమాట. ఇది మానవుల్లో ఎక్కువగా ప్రభావం చూపించదు, ఎవరిలో మిగతా సకశేరుకాలలో వీటి యొక్క ప్రభావం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు పరపీయూష గ్రంథి లేదా న్యూరో హైపోఫైసిస్ అని అంటాము. ఇది రెండు రకాల హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. ఒకటి వచ్చేసి ఆక్సిటోసిన్, ఇంకొకటి వచ్చేసి వాసోప్రెసిన్. దీన్ని యాంటీ డయూరెటిక్ హార్మోన్ అని కూడా అంటారు. ఈ రెండు హార్మోన్లు హైపోథాలమస్ ఉత్పత్తి చేస్తుంది. దీన్ని నేరుగా ఎవరు ఉత్పత్తి చేస్తారు? హైపోథాలమస్ ఉత్పత్తి చేస్తుంది. కాబట్టి వీటిని నాడీ స్రావకాలు అంటారు. అందుకే వీటిని ఏమంటాము? నాడీ స్రావకాలు అంటాము అన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు ఎవరు ఏమేమి రిలీజ్ చేస్తున్నారని. ఇది వచ్చేసి పూర్వ పీయూష గ్రంథి. ఇది వచ్చేసి మనకు గ్రోత్ హార్మోన్ అంటే పెరుగుదల హార్మోను, తర్వాత prolactin, thyroid stimulating hormone, thyroid hormone విడుదల చేస్తుంది, థైరాయిడ్ హార్మోన్, తర్వాత అడ్రినోకార్టికోట్రోపిన్ హార్మోన్, అంతేకాకుండా FSH పుటికా ప్రేరేపక హార్మోన్, అలాగే ల్యూటినైజింగ్ హార్మోన్. నెక్స్ట్ మధ్యలో వచ్చేసి మనకు పార్ట్స్ ఇంటర్మీడియా. ఇది వచ్చేసి ఏం చేస్తుంది, ఇక్కడ ఇవ్వలేదు మనకు. నెక్స్ట్ పరపీయూష గ్రంథి వచ్చేసి ఆక్సిటోసిన్, వాసోప్రెసిన్, ఈ రెండు వాటిని స్రవిస్తూ ఉంటుంది అనమాట. సో నేను ఇందాక చెప్పాను కదా ఆక్సిటోసిన్, ఇంకొకటి వచ్చేసి మనకు యాంటీ డయూరెటిక్ హార్మోన్ వాసోప్రెసిన్ అని చెప్పినాను. ఆక్సిటోసిన్ ఏం చేస్తుంది అంటే ఆక్సిటోసిన్ శరీరపు నునుపు కండరాల సంకోచాన్ని కలుగజేస్తుంది అనమాట. స్త్రీలలో ప్రసవ సమయంలో ఇది గర్భాశయపు నునుపు కండరాలలో బలమైన సంకోచాలను కలుగజేసి సుఖప్రసవం అయ్యేటట్టుగా చేస్తూ ఉంటుంది. ప్రసవం జరిగిన తర్వాత తల్లి వక్షోజాల నుంచి క్షీరం చిందించడానికి కూడా తోడ్పడుతుంది. ఆక్సిటోసిన్ పని ఏంటి అంటే స్త్రీలలో ప్రసవం సమయంలో ఇక్కడ ఈ గర్భాశయపు నునుపు కండరాలలో బలమైన సంకోచాలను తీసుకొని వచ్చి సుఖప్రసవం చేసి అయ్యేటట్టుగా చూస్తుంది. అంతేకాకుండా ప్రసవం తర్వాత స్త్రీలకు మిల్క్ ప్రొడక్షన్లో కూడా ఇది ఉపయోగపడుతుంది అన్నమాట.
నెక్స్ట్ హార్మోన్ వచ్చేసి వాసోప్రెసిన్. వాసోప్రెసిన్ వచ్చేసి మూత్రపిండాలపై ప్రభావం చూపుతుంది. నెఫ్రాన్లోని దూరాగ్ర సంవాలిత నాళము తర్వాత ప్రేరేపించి దాని ద్వారా నీళ్లు, ఎలక్ట్రోలైట్ల యొక్క పునఃశోషణను వేగవంతం చేసి నీటి నష్టాన్ని నివారిస్తూ ఉంటుంది. దాని ఫలితంగా ఏమవుతుందంటే అక్కడ మూత్రం అంతా కూడా అధిక గాఢతను కలిగి ఉంటుంది. వాసోప్రెసిన్ అధిక మూత్ర విసర్జనను నిరోధిస్తుంది. అంతేకాకుండా ఎక్కువ సార్లు మూత్రం వెళ్లకుండా నిరోధిస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని యాంటీ డయూరెటిక్ హార్మోన్ అని కూడా అంటారు. వాసోప్రెసిన్ ఏం చేస్తుందంటే మూత్రపిండంపై ప్రభావం చూపిస్తుంది. ఎలా అంటే నెఫ్రాన్లోని దూరాగ్ర సంవలిత నాళంపై ప్రేరేపిస్తూ ఉంటుంది. దీని ద్వారా ఏమవుతుందంటే మూత్రంలో ఉన్నటువంటి నీరు, ఎలక్ట్రోలైట్లు వీటన్నిటిని ఏం చేస్తుందంటే తిరిగి పునఃశోషించుకుంటుంది బాడీలోకి. అలా పునఃశోషించుకోవడం వల్ల మూత్రం ఏమవుతుందంటే అధిక గాఢంగా ఏర్పడి, అంతేకాకుండా ఎక్కువ మూత్రం రూపంలో బాడీలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వెళ్లకుండా ఇదేం చేస్తూ ఉంటుంది, నిరోధిస్తూ ఉంటుంది. అందుకే దీనికి ఏమని పేరు వచ్చిందంటే యాంటీ డైయూరెటిక్ హార్మోన్ అన్నమాట. నెక్స్ట్ చూడండి. సో ఇక్కడ ఏదో బ్రాకెట్లో ఇచ్చినాడు గమనిక అని. మాస్టర్ నియంత్రణ కేంద్రం, మాస్టర్ వినాల గ్రంథి, పీయూష గ్రంథి, హైపోథాలమస్ హార్మోన్లు పీయూష గ్రంథిపై ప్రభావం చూపి దాని ద్వారా దేహంలోని ఇతర వినాల గ్రంథుల చర్యలన్నింటినీ నియంత్రిస్తూ ఉంటాయి. సో ఈ హైపోథాలమస్ ఏం చేస్తుందంటే పీయూష గ్రంథిపై ప్రభావం చూపి మిగతా గ్రంథులనంతా కూడా రెగ్యులేట్ చేస్తూ ఉంటుంది, నియంత్రిస్తూ ఉంటుంది. ఈ కారణంగా హైపోథాలమస్ని ఏమంటారంటే మాస్టర్ నియంత్రణ కేంద్రం. పిట్యూటరీ గ్రంథినే మనం మాస్టర్ గ్రంథి అంటాం. అట్లాంటి మాస్టర్ గ్రంథినే నియంత్రణలో ఉంచుకునేది హైపోథాలమస్. అందుకే ఏమంటామంటే మాస్టర్ గ్రంథికే మాస్టర్ ఎవరు అంటే హైపోథాలమస్ అని అంటాం. Master of master gland. Master gland అంటే ఎవరు ఇక్కడ? పీయూష గ్రంథి. ఆ మాస్టర్ గ్లాండ్కే నియంత్రిస్తుంది, కంట్రోల్ చేస్తుంది కాబట్టి master of the master gland. ఈ కారణంగా హైపోథాలమస్ను మాస్టర్ నియంత్రణ కేంద్రం అని అంటాం. అదే సమయంలో పిట్యూటరీ తన ట్రోపిక్ హార్మోన్ల ద్వారా వివిధ అంతర్స్రావక గ్రంథులను భాగాలను నియంత్రిస్తూ ఉంటుంది. అందువల్ల దీన్ని master gland of endocrine system అని అంటాం. పీయూష గ్రంథిని మాస్టర్ గ్లాండ్ అని అంటాం. కానీ master of the master gland ఎవరు అంటే హైపోథాలమస్ అని అంటాం అనమాట. ఎందుకంటే పీయూష గ్రంథి మిగతా వాటిని అంతా నియంత్రిస్తూ ఉంటుంది, అందుకే దాన్ని మాస్టర్ గ్లాండ్ అన్నాం. కానీ మాస్టర్నే కంట్రోల్ చేసేది హైపోథాలమస్ కాబట్టి master of the master gland అని అన్నాం. సో ఇది పీయూష గ్రంథి స్రవించేటువంటి వివిధ రకాల హార్మోన్లు, వీటి విధులు. నెక్స్ట్ క్లాస్లో మిగతా హార్మోన్ల గురించి తెలుసుకుందాము. Thank you for watching my video.